టడా.
చూసారా, ఫస్ట్ బుజ్జిబాబుకి పెడుతున్నానండి.
టడాం.
టేస్ట్ చూడండి.
నే కొడుకే ముందు ఎడతావులే.
ఓకే.
పిల్లలు పుట్టేటప్పటికి భ- భ- భర్త సెకండరీ అయిపోతాడు.
వా
మ్మ్.
రోటి పచ్చడి అంటే రోటి పచ్చడి అంటే మా అబ్బాయికి కూడా చాలా ఇష్టం అండి.
పుల్లగా భలే ఉందమ్మా.
చక్కగా నేనే నేర్పాను ఈ టేస్ట్ అనేది. కొంతమందికి తెలీదు, రోటి పచ్చడి టేస్ట్ అనేది నేనే నేర్పాను పిల్లలకి.
దాని మీద కొంచెం పచ్చడి.
ఇంకా పచ్చడి పెట్టినా
సూపర్ అమ్మా, పచ్చడి ఉడిపోయింది. ఇంకొంచెం.
పచ్చడి అంతా నువ్వే తినేసిలా ఉన్నావు నాన్న.
అవును.
తిను తిను. ఇంకా ముద్ద పెట్టినా
మళ్ళీ చేయి నాన్న, మళ్ళీ చేయి నాన్నగారు వాళ్ళకి.
బాగుంది. ఇంకా ముద్ద పెట్టుకోండి. మంచి ఆకలి మీద ఉన్నారండి, భోజనం టైం అవ్వస్తుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని రెసిపీ చేస్తున్నానండి, మీకు అందరికీ నోరూరిపోయేలాగా. ఇదిగోండి చింతకూర. చింతకూర సీజన్ కదండి, అందు గురించి చింతకూరతోటి కొన్ని ఐటమ్స్ చేయాలని అనుకుంటున్నాను నేను. చింతకూరతోటి కొబ్బరి పచ్చడి అనమాట. ఇదిగోండి కొబ్బరికాయ వేసి చాలా అంటే చాలా బాగుంటుందండి, ఎంత రుచిగా ఉంటుందో. మేము ఊర్లో అయితే ఇలాగే చింతకూర వచ్చిన టైంలో చింతకూర వేసి అన్ని రకాలు చేసుకునేవాళ్ళం అనమాట. అదేవిధంగా మీకు కూడా ఒకసారి ఈ రెసిపీ చూపించాలని అనుకుంటున్నానండి. కొబ్బరిలో కూడా వేసి చింతకూర పచ్చడి చేసుకుంటే అద్భుతంగా ఉంటుందన్నమాట. ఓకేనండి, ఈవేళ ఈ రెండు కలిపి పచ్చడి చేస్తాను. ఎంత రుచిగా ఉంటుందో మీరే చూద్దరు. కానీ వెంటనే మీరు మార్కెట్కి వెళ్ళి చింతకూర తెచ్చుకుని వెంటనే ట్రై చేస్తారనమాట, అంత బాగుంటుందండి. ఓకేనండి, ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. అలాగే ఆవకాయ పచ్చడి నేను సేల్ చేస్తున్నాను కదండి, మీ అందరి కోరిక మేరకు సేల్స్ ప్రారంభించాం మేము. ఇంకా ఎవరికైనా కావాల్సి వస్తే కనుక మెయిల్ ఐడి ఇస్తున్నాను, కింద మీకు స్క్రోలింగ్ వస్తూ ఉంటుంది. మెయిల్ ఐడికి మీ అడ్రస్, ఫోన్ నెంబరు పంపించండి. ఓకేనండి, కాంటాక్ట్ అవుతాం ఫోన్ నెంబర్ తోటి. మీరు చాలామంది కామెంట్లో ఫోన్ నెంబర్ అడుగుతున్నారు, అడ్రస్ అడుగుతున్నారు, అలాగే కాస్ట్ ఎంతనే అడుగుతున్నారు. అది కామెంట్లో బాగోదండి. మీరు మెయిల్లో కనుక ఫోన్ నెంబర్ ఇస్తే మేము డైరెక్ట్గా మాట్లాడి మీకు అన్ని వివరాలు చెప్తాము. ఓకేనండి, తప్పకుండా మీరు మెయిల్ చేయండి, మర్చిపోవద్దు. ఇంకా రకరకాల పచ్చళ్ళు చేస్తానండి. ఇప్పుడు సీజనల్గా ఆవకాయ పచ్చడి చేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ మావకాయ కూడా మీకు ఎంత కావాలంటే అంత మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనండి, ఇంక మరి రెసిపీలోకి వెళ్ళిపోదాం.
ఇదిగోండి, చింతకూర కొబ్బరి పచ్చడి చేయడం కోసం ఫస్ట్ కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసి ఒక కప్పులో సగం వరకు పచ్చిశనగపప్పు వేసి వేగిస్తున్నానండి. కొబ్బరి పచ్చడికి పచ్చిశనగపప్పు వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. అలాగే ఒక ఇరవై ఎండుమిరపకాయలు తీసుకుని సగానికి తుంచేసి వేసి వేగిస్తున్నాను. ఎండుమిరపకాయలు కారానికి తగినట్టుగా వేసుకోండి మీరు. మాకైతే కరెక్ట్గా సమానంగా వేస్తున్నానండి. ఇవి చక్కగా వేగిపోయినాయి, ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. తీసేసి బాగా చల్లార్చాలన్నమాట. ఇదిగోండి, ఎండుమిర్చి పచ్చిశనగపప్పు చక్కగా చల్లారిపోయినాయండి. అలాగే కొబ్బరికాయ, ఒక కొబ్బరికాయ మీకు చూపించాను కదా, అది ఇలా తురుము తీసేసుకుని పెట్టేసుకున్నాను. అలాగే చింతకూర కూడా చక్కగా బాగు చేసేసానండి. ఇవన్నీ కంప్లీట్గా రెడీ అయిపోయిన తర్వాత రోల్ తీసుకుని శుభ్రంగా కడిగేసి రెడీగా ఉంచుకోవాలండి. ఇప్పుడు ఈ రోట్లో ఎండుమిరపకాయలు అలాగే పచ్చిశనగపప్పు వేగించుకున్నాం కదా, అవి వేసేసి ఒక స్పూన్ జీలకర్ర, ఇదిగోండి కళ్ళుప్పు ఎండబెట్టి గ్రైండ్ చేసుకుని ఉంచుకుంటాను నేను. ఆ ఉప్పు వేసేసుకోవాలండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక బండ తీసుకుని బాగా మెత్తగా దంచాలండి. ఇలా రోట్లో బండతో చేసే పచ్చళ్ళు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి టెంపరీ పచ్చళ్ళు అనమాట. ఒకరోజు రెండు రోజుల్లో తినేయాలి, ఎక్కువ నిలవ ఉండవు. కానీ చాలా బాగుంటుందండి. సైడ్ డిష్ కింద చాలా బాగుంటుంది. పప్పుచారులు కానీ పప్పులు ఏదైనా కలిపేసుకుని వండుకున్నప్పుడు కానీ బాగుంటుంది అనమాట. ఇప్పుడు బాగా నలిగిన తర్వాత ఐదారు వెల్లుల్లి రేకలు పై పొట్టు తీసేసి వేసి ఇది కూడా బాగా మెత్తగా దంచాలి. మీకు రోట్లో వేసి దంచడం కష్టమో అనిపిస్తే కనుక మిక్సీలో కూడా వేసేసుకోవచ్చండి. కానీ కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చేసుకోవాలి పచ్చడి. ఎందుకంటే బాగా డ్రైగా ఉంటే బాగోదు, పొడి పొడిగా అయిపోతుంది అనమాట. అందుకని ఇందులోనే కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ముద్దైనా కూడా పర్వాలేదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా నలిగిన తర్వాత కొబ్బరి తురుము వేసేసుకోవాలండి. కొబ్బరి తురుము వేసిన తర్వాత కూడా చక్కగా బాగా దంచేయాలి. ఆల్రెడీ కొబ్బరి తురుము కొంచెం మెత్తగానే ఉంది కాబట్టి తొందరగానే నలిగిపోతుంది. ఇలా గరిటెతోటి తీసుకుంటూ మెత్తగా దంచాలన్నమాట. మనకి సేమ్ కొబ్బరి పచ్చడి ఏ విధంగా చేసుకుంటామో అలాగే చేసేసుకోవాలండి. ఇంతవరకును టేస్ట్ అయితే మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది ఈ పచ్చడి. ఇదిగోండి, కొబ్బరి కూడా బాగా నలిగిన తర్వాత చింతకూర వేసేసుకుంటూ ఉండాలండి. కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా దంచాలి. ఈ పచ్చడి బాగా మెత్తగానే చేసుకోవాలండి. ఎందుకంటే ఈ చింతకూర కొబ్బరి బాగా కలిసిపోవాలన్నమాట. అప్పుడే బాగుంటుంది, రుచిగా ఉంటుంది పచ్చడి. ఇది పూర్వం ఎక్కువగా ఊర్లో చేసుకునే పచ్చళ్ళు అండి ఇవి. ఇవన్నీ కూడా ఇప్పుడు చాలామంది చేసుకోవట్లేదు, కనుమరుగైపోతున్నాయి అన్నమాట. అందుకని మీకు ఒకసారి ఇటువంటి టేస్ట్లు అనేవి మీకు ఒకసారి చూపించాను అనుకోండి, కనీసం ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా ట్రై చేస్తారు కదా అన్న ఉద్దేశంతో నేను చూపిస్తూ ఉంటానండి ఇలాగా. ఇదిగోండి, చింతకూర మొత్తం అంతా వేసేసాను. వేసేసి ఇప్పుడు బాగా మెత్తగా దంచేయాలి.
చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, కష్టమేమి కాదు. నేను ఇంకా రోట్లో చేశాను కాబట్టి నాకు కొంచెం టైం పట్టింది. మీరు మిక్సీలో వేసుకున్నారనుకోండి ఇంకా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు చక్కగా మార్కెట్లోకి చింతకూర చక్కగా వస్తుందండి, తెచ్చుకోండి. తెచ్చుకుని చక్కగా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం అంతా నలిగిన తర్వాత టేస్ట్ చూస్తున్నానండి. కొంచెం చప్పగా అనిపించింది. మళ్ళీ ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ వేసి మళ్ళీ సాల్ట్ మొత్తం పచ్చడంతా కలిసేటట్టు ఇలా బండతోటి ఒకసారి బాగా కలిపేసామనుకోండి, పచ్చడంతా చక్కగా సాల్ట్ కలుస్తుంది. ఇక మనకి చప్పదనం అనేది ఉండదన్నమాట. ఇక రెడీ అయిపోయిందండి పచ్చడి. ఇప్పుడు తీసేసుకోవాలండి ఒక ప్లేట్లోకి తీసేసుకుని చక్కగా తిరగమాత వేసుకుని వేడివేడి అన్నంలో వేసుకుని తింటుంటే ఉంటుందండి మరి పచ్చడి. అబ్బా చాలా రుచిగా ఉంటుందండి. నేను చెప్పడం కంటే మీరు ఒక్కసారి ట్రై చేశారంటే మాత్రం మీకే తెలుస్తుంది అనమాట. నెయ్యి వేసుకోకూడదండి ఇందులో. నెయ్యి వేసుకుంటే మళ్ళీ వేరే టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. నెయ్యి వేసుకోకుండా డైరెక్ట్గా ఇలాగే వేడివేడి అన్నంలో కానీ చల్లారిపోయిన అన్నమైనా సరే బాగానే ఉంటుంది. ఇప్పుడు పచ్చడి తీసి పక్కన పెట్టేసుకుని అదే కళాయిలో నూనె ఉన్నది కదండి, ఆ ఆయిల్లోనే ఒక స్పూను మినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే నాలుగు ఎండుమిర్చి, అలాగే ఐదారు వెల్లుల్లి రేకలు పొట్టు తీసేసి అలాగే కొంచెం కరివేపాకు వేసి బాగా వేగించాలి. ఈ పోపు వేయడం వల్ల పచ్చడికి మరింత టేస్ట్ వస్తుందండి. నేను కొంచెం వాటర్ వేసి చేశాను కదా పచ్చడి, కంపల్సరీ వాటర్ వేసుకుని చేసుకోవాల్సి వస్తుంది, లేకపోతే పొడి పొడిగా అయిపోద్ది అనమాట. అలాగే ఒక అర స్పూను పసుపు, కొంచెం ఇంగువ వేసి బాగా కలపాలండి. బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం పచ్చడి వేసేసుకోవాలి. పచ్చడి వేసిన తర్వాత గరిటె పెట్టి బాగా కలుపుతూ చక్కగా మగ్గించాలండి. పచ్చడి బాగా మగ్గితే చాలా రుచిగా ఉంటుంది. ఇందులో మనం దంచేటప్పుడు కొంచెం వాటర్ వేసాం కాబట్టి ఆ వాటర్ పచ్చిదనం ఉంటుంది కదండి, అందుకని కొద్దిసేపు ఇలా వేగించాలన్నమాట. అప్పుడే మనకి కమ్మదనం వస్తుంది, రుచి మరింత పెరుగుతుంది అనమాట. ఇలా కొద్దిసేపు అంటే ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా వేగించిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత చక్కగా రైస్లో పెట్టుకుని తిన్నామనుకోండి చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకి కూడా తింటాడు మా అబ్బాయి. ఇలాంటి పచ్చళ్ళు ఏదైనా చేస్తే కనుక కంపల్సరీ ఇడ్లీ వెయ్యమ్మ, ఇడ్లీలో పెట్టుకు తింటాను అని అంటాడనమాట. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేస్తారని నేను ఈ వీడియో చేస్తున్నాను. చింతకూర కొబ్బరి పచ్చడి చక్కగా రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకుని మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇదిగోండి నోరూరించే కొబ్బరి చింతకూర పచ్చడి చాలా చక్కగా కుదిరిందండి. నోరు ఊరిపోతుంది అనమాట. మా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు పెడుతుందా అమ్మ అని ఎదురు చూస్తున్నారు. చాలా బాగా కుదిరిందండి. కరెక్ట్గా ఒక కొబ్బరికాయకి నేను చూపించిన చింతకూర అనమాట. నూట యాభై గ్రాములు చింతకూర అనమాట. చింతకూర వెయిట్ ఎక్కువ వస్తుంది కదండి, తేలిగ్గా ఉంటుంది కదా, అందు గురించి ఎక్కువ వస్తుంది. నూట యాభై గ్రాములు వేసాను. నూట యాభై గ్రాములు ఎంత అనుకుంటున్నారు? హండ్రెడ్ రూపీస్ ఇక్కడ హండ్రెడ్ రూపీస్ అయినా కానీ మనకు దొరుకుతుంది, అది సంతోషం అనమాట. వాళ్ళు చెట్లు ఎక్కి కోయడానికి చాలా శ్రమ పడతారు కదండి, అందుకని నేను అస్సలు బేరం ఆడను. ఇచ్చిన వాళ్ళు చెప్పినంత ఇచ్చేసి తీసి తెచ్చుకుంటాను నేను ఏదైనా సరే. ఓకే అండి, ఇదిగోండి చింతకూర అయితే సూపర్గా ఉంది. చక్కగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగా కుదిరిందండి పచ్చడి. ఇందులో వేసిన మిరపకాయలు ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి అన్నమాట. ఓకేనండి, చాలా బాగా కుదిరింది. ఇప్పుడు టేస్ట్ చూస్తాను, టేస్ట్ చూసి ఎలా ఉందనేది చెప్తాను మీకు. మేము టేస్ట్ చూడకపోతే మీకు బాగోదు, మాకు బాగోదు. ఓకేనండి, మా పిల్లలైతే రెడీగా ఉన్నారు. మా చిన్నమ్మాయి తినకూడదు కదండి, ఇంకా చింతకూర పెట్టట్లేదు, చింతకూర కానీ కొబ్బరి కానీ ఇంకా పెట్టట్లేదండి. థర్డ్ మంత్ అయిపోయింది, ఫోర్త్ మంత్ వచ్చింది. అయినా సరే నేను ఐదో నెల వరకు కొన్ని కొన్ని పెట్టకూడదని పెట్టట్లేదు అనమాట. కొబ్బరి తినడం వల్ల పిల్లలకి మోషన్స్ అవుతాయి అని అంటారు, అందు గురించి పెట్టట్లేదు. ఇదిగోండి ఎంత బాగుందో అసలు పచ్చడి, చాలా బాగుంది. చక్కగా పుల్ల పుల్లగా కారం కారంగా, అంటే కొంచెం చేసేటప్పుడు టేస్ట్ చూస్తాం కదా, చూసాను అనమాట. చాలా బాగా కుదిరింది. కొంచెం ఉప్పు తక్కువైతే ఉప్పు కూడా వేసాను.
తొం తొందరగా కలిపి గుమగుమలాడే వాసన వచ్చేసింది, నోరు ఊరిపోతుంది నాకు.
రోట్లో పచ్చడి చేసినప్పుడు రోట్లో అన్నం వేసుకుని ఊడ్చుకుని తినటం ఊర్లో అలవాటండి. కొంతమందికి ఎలా అనిపిస్తుందంటే శివుడితో సమానం రోలు, అలాగా ఎంగిల్ చేయకూడదని కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. అందుకని నేను ఇంకా అలా చేయట్లేదండి. నిజమే కదా అనిపించింది. కానీ మరి పూర్వం నుంచి కూడా రోట్లో అన్నం వేసుకుని ఊడ్చుకోవడం అనేది అది అలవాటు అయిపోయింది అనమాట. అది ఒక రకమైన టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. వావ్, ఇదిగోనండి చింతకూర కొబ్బరికాయ పచ్చడి.
టడా.
చూసారా, మా అబ్బాయి వచ్చేసాడు, మా వారు కూడా రెడీగా ఉన్నారు ఎప్పుడెప్పుడు ముద్దలు పెడతానా అని.
టడాం.
ఫస్ట్ బుజ్జిబాబుకి పెడుతున్నానండి, టేస్ట్ చూడండి.
నీ కొడుకే ముందు ఎడతావులే.
ఓకే.
పిల్లలు పుట్టేటప్పటికి భర్త సెకండరీ అయిపోతాడు, పిల్లలు ఫస్ట్ అయిపోతారు.
వా అలా కాదు, రోట్లో ప
సూపర్ సూపర్, పుల్లగా భలే ఉందమ్మా.
రోటి పచ్చడి అంటే రోటి పచ్చడి అంటే మా అబ్బాయికి కూడా చాలా ఇష్టం అండి. చక్కగా నేనే నేర్పాను ఈ టేస్ట్ అనేది, కొంతమందికి తెలియదు. రోటి పచ్చడి టేస్ట్ అనేది నేనే నేర్పాను పిల్లలకి.
దాని మీద కొంచెం పచ్చడి.
ఇంకా పచ్చడి పెట్టినా
సూపర్
మహత్తరంగా ఉందా?
దానన్న ఇంకోటి.
అమ్మా, సూపర్ ఉందమ్మా.
పాపం చిన్నికి నోరు ఊరిపోతుందిరా నాన్న.
ఇదిగో అక్కడ నెయ్యి వేసినట్టు కొంచెం పచ్చడి దాని మీద.
అబ్బా లేసి కరెక్ట్గా సరిపోయాను నేను.
కరెక్ట్గా సరిపోయినాయి. నేను చేసేటప్పుడే చూసేస్తాను.
ఓకే.
తిను. <laughs> బాగుంది.
ఈ చింతకూర వేసుకుని తింటా ఉంటే అబ్బబ్బబ్బా,
చింతకూర సీజన్లో నేను చాలా రకాలు చేస్తానండి. ఇప్పుడంటే కొంచెం మేము ఆవకాయ పచ్చడి పనిలో పడి కొన్ని కొన్ని రెసిపీలు చేయలేకపోతున్నాను, కానీ చింతకూర టైంలో అయితే నేను చాలా రెసిపీలు చేస్తాను.
అమ్మ పచ్చడి ఉడికిపోయింది.
<laughs> పచ్చడి అంతా నువ్వే తినేసిలా ఉన్నావు నాన్న.
ఇంకొంచెం. అవును.
తిను తిను, ఇంకా ముద్ద పెట్టినా <laughs> బాగుంది.
మళ్ళీ చేయి నాన్న, మళ్ళీ చేయి నాన్నగారు వాళ్ళకి.
ఇంకా ముద్ద పెట్టుకోండి. మంచి ఆకలి మీద ఉన్నారండి, భోజనం టైం అవ్వస్తుంది. ఈ టైంలో మనకి భో లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాం కదా.
అమ్మ కారంగా ఉంది.
<laughs> కారం ఉండాలి, అలాగే పులుపు ఉండాలి, ఉప్పు ఉండాలి పచ్చళ్ళకి. ఈ మూడు సమానంగా ఉంటేనే పచ్చడి టేస్ట్గా ఉంటుంది అనమాట. చాలా బాగుందండి.
కారంగా ఉంది, పుల్లగా ఉంది, ఉప్పగా ఉంది.
అవును, పట్టండి.
అద్భుత.
<laughs>
అలాగే కొడుకెట్టి నేను తర్వాత తింటానులే.
మా అబ్బాయికి ఎంత ఇష్టమో, మా చిన్నికి కూడా, మా పిల్లల ముగ్గురికి బాగా ఇష్టమండి. ఒకళ్ళన్నమాట అండి, ముగ్గురికి బాగా ఇష్టం. దాని మీద ఎలా పెట్టను బుజ్జి?
ఏమవుతాయి
మా పిల్లల ముగ్గురికి బాగా ఇష్టం అండి రోడ్డు పచ్చళ్ళు అంటే. మేమే బాగా అలవాటు చేసాం.
అంటే నా నేను నాకు ఇష్టం ముందు,
మన మనకి ఎలాగో అలవాటేలండి, పిల్లలు కొంతమంది తినరు కదా, అందుకని చెప్తున్నాను.
మనకి ఇష్టమైంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టమైంది. అది
ఒకటి పచ్చడి ప్లీజ్.
<laughs> చూసారా, మా అబ్బాయి ఉట్టి పచ్చడి తినేస్తున్నాడు.
వీడు మొత్తం పచ్చంతా తినేస్తున్నాడు.
<laughs> తిన్నామండి, వీళ్ళ కోసమేగా చేశాను. నేను కూడా టేస్ట్ చూస్తా. అబ్బబ్బా,
చింతకూర కొబ్బరికాయ అంటే ఇంకా మరి తిరుగులేదు ఇంకా.
ఎంత బాగుందండి బాబు, అద్భుతంగా ఉంది. చాలా సులువుగా చేసుకోవచ్చు, రుచి మాత్రం అద్భుతం అన్నమాట. ఒక కొబ్బరికాయ, నూట యాభై గ్రాముల చింతకూర, సూపర్గా ఉంటుందండి, కరెక్ట్గా సరిపోతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. కారం మాత్రం మీరు ఎంత తింటారో దాన్ని బట్టి కా ఎండుమిర్చి వేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి కంటే ఎండుమిర్చి బాగుంటాయండి, అందుకని ఎండుమిర్చి వేసి చేశాను. చాలా బాగా కుదిరిందండి చింతకూర కొబ్బరికాయ పచ్చడి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట ఇది. చింతకూర టైంలో ఇలా చేసుకుని తింటే ఇందులోకి ఇంకా కర్రీస్ ఏమీ అవసరం లేదు. ఈ పచ్చడి వేసుకుని కొంచెం అన్నం తిని లాస్ట్లో కొంచెం పెరుగు వేసుకుంటే సరిపోద్ది అనమాట. సంపూర్ణ భోజనం అవుతుంది. <laughs> ఓకేనండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఆవకాయ పచ్చడి సీజన్ నడుస్తుంది కదండి. ఆవకాయ పచ్చడి పట్టిన పచ్చడి అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ చేస్తున్నానండి. అలాగే మావకాయ పచ్చడి కూడా చేస్తాను. మాకు ఆర్డర్స్ కొంచెం ఎక్కువే వస్తున్నాయండి. వాళ్ళందరికీ కాదనుకోకుండా నేను సప్లై చేయాలి కాబట్టి మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటానన్నమాట. ఈ సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఏం చేయాలనేది మీకు చూపిస్తాను. నేను సేల్ చేసే ప్రతి పచ్చడి కూడా మీకు వీడియో చూపిస్తాను. మీకు చూపించే నేను సేల్ చేస్తాను. ఓకేనండి.
చేసే విధానం చూసి మనం కొనుక్కోవడం అనేది చాలా తృప్తిగా ఉంటుంది. ఓ చాలా బాగా చేశారు కదా, పర్వాలేదు మనం తీసుకోవచ్చు అని మీకు అనిపిస్తుంది అనమాట. ఆ విధంగా చేస్తానండి. మీరందరూ కూడా నాకు ఇంత మంచి సలహా ఇచ్చి నందుకు నాకు ఇంత సపోర్ట్ని ఇచ్చారు కాబట్టి మీకు అందరికీ ధన్యవాదాలండి. మీరు ఇచ్చిన సలహా వల్లే నేను పచ్చళ్ళు సేల్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. నాకు నిజంగా ఇలాంటి ఆలోచన లేదు, నిజంగా నాకు ఇలాంటి ఆలోచన లేదనమాట. గివ్ అవే ఎప్పుడైతే ఇచ్చానో అప్పటి నుంచి నాకు మాకు కూడా సేల్ చేయండి, పచ్చడి చాలా బాగుంది, మేము కూడా టేస్ట్ చేయాలి, మేము ఎంత కావాలంటే అంత తీసుకుంటాము, మీరు ఎంత రేటు పెట్టినా పర్వాలేదు అనేసి మాకు ఎన్ని ఆర్డర్స్ వచ్చినాయో చెప్పలేము. అందరికీ కాదనుకోకుండా సప్లై చేయాలని అనుకుంటున్నామండి. ఇప్పుడు ఈ ఆవకాయ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మావకాయ పచ్చడి కూడా చేస్తాను. మావకాయ పచ్చడి కూడా మీకు ఎవరికై ఎవరికైనా కావాల్సి వస్తే కనుక మెయిల్ ఐడి స్క్రోలింగ్లో నడుస్తుంది కదండి, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాము. మీరు చక్కగా అడ్రస్ ఫోన్ నెంబర్ పెడితే కాంటాక్ట్ అవుతాము. ఓకేనండి. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, కామెంట్స్లో చెప్పడం కుదరదు కదండి. నా ఫోన్ నెంబర్ కూడా అడుగుతున్నారు. నా ఫోన్ నెంబరు దయచేసి నేను ఎవరికి ఇవ్వను. మా అబ్బాయి వాట్సాప్ నెంబర్ ఉన్నదండి, ఆ నెంబర్ తోటి నేను కాంటాక్ట్ అవుతాను అనమాట. ఓకేనండి. నా ఫోన్ నెంబరు పబ్లిక్లో ఇవ్వటం మంచిది కాదు కదండి, అందు గురించి నేను ఇవ్వను అనమాట. ఓకేనండి. మీరు ఎవరైనా సరే మెయిల్ ఐడిలో కాంటాక్ట్ అవ్వండి. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.